ఒక చిన్న వంతెన మీద రెండు మేకలు ఎదురెదురుగా వచ్చాయి. తప్పుకోవడానికి లేదనమాట. మొదటి మేకంది, వెళ్ళు వెనక్కి, నేను ముందుగా వచ్చానంది. నేనెందుకు వెళ్ళాలి, నేను వచ్చాను ముందే అంది. అవచ్చు, కాకపోతే నీకన్నా బలమైన దాన్ని, పదునైన కొమ్ములున్నాయి నాకు, నీతో గొడవ పడ్డాననుకో అనవసరంగా నీళ్ళల్లో పడి చచ్చిపోతావు నువ్వు అంది. ఓయ్ ఓయ్, ఎందుకంత కోపం? ఘర్షణ అంటూ జరిగితే నాతో పాటు నువ్వు కూడా పడతావు. ఇది అంత చిన్న వంతెన కదా, ఎందుకు అనవసరంగా చచ్చిపోవడం? ఇద్దరం ఒక ఒప్పందానికి వద్దాం, నేను వంగుతాను, నా వీపు మించి నువ్వు వెనక్కా వెళ్ళిపో అని చెప్పింది. చక్కగా ఆ మొదటి మేక ఎక్కి వెళ్ళిపోయింది. ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే కయ్యానికి కాలు దువ్వుతున్నారు. మనం తెలివితో నిర్ణయాలు తీసుకోవాలి. రెండు చేతులు కలిస్తేనే సవ్వడి. ఒక చేతిని ఎంత దూరంగా జరిపితే ఒక చేయి సవ్వడి చేయగలదా? మనం కూడా తెలివిగా వాళ్ళు ఎంత ఘర్షణ దిగినా మనమే తలంచుకోవాలి. విఘ్నత కలిగిన వాడు ఎదుటి వాళ్ళతో వాదన పెట్టుకోడు. మూర్ఖులతో వాదన ఎందుకు మనకి అని తప్పుకొని పోవాలి.